Welcome to puralocal TV, your choice for local voice. నేను శ్రీ సౌజన్య. ముందుగా హెడ్లైన్స్. Karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా పొలం మల్లేశం యాదవ్ నియామకమయ్యారు. ఈ సందర్భంగా ఆయనకు పలువురు శాలువతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. Karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం రామకృష్ణ కాలనీలో నాయకులు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా పొలం మల్లేశం మాట్లాడుతూ తనపై ఉన్న నమ్మకంతో కాంగ్రెస్ పార్టీ మండల వర్కింగ్ ప్రెసిడెంట్గా తనకు అవకాశం ఇచ్చిన మానకొండూరు శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణకు కృతజ్ఞతలు తెలిపారు. అలాగే కాంగ్రెస్ పార్టీ 64 సీట్లను సాధించగా telangana ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి పదవి బాధ్యతలు చేపడుతున్న సందర్భంగా ఆయనకు మల్లేష్ యాదవ్ శుభాకాంక్షలు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలను పక్కాగా అమలు చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాచర్ల అంజయ్య, మాజీ సర్పంచ్ కిన్నెర సారయ్య, వేల్పుల భూపతి, రాజు, అనిల్ తదితరులు ఉన్నారు.
I Congress, I Congress. Revanth Reddy గారి నాయకత్వం, డాక్టర్ కవ్వంపల్లి గారి నాయకత్వం.
కాంగ్రెస్ పార్టీ తిమ్మాపూర్ మండల్ వర్కింగ్ ప్రెసిడెంట్గా నన్ను నియమించిన తిమ్మాపూర్ మండల అధ్యక్షుడు రమణారెడ్డి గారికి మరియు మన మానకొండ నియోజకవర్గ ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారికి, మా సీఎంగా ఎన్నికైన ఎనుముల రేవంత్ రెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. కాంగ్రెస్ పార్టీ పెట్టిన 6 గ్యారంటీలను ప్రజల్లోకి తీసుకువెళ్ళి అందరి నిరుపేదలను కూడా చాలా అభివృద్ధి చేస్తాడని మేము ధీమాగా ఉన్నాము. మా తరపున కూడా మమ్మల్ని నియమించినందుకు, తిమ్మాపూర్ మండల వర్కింగ్ ప్రెసిడెంట్గా నన్ను నియమించినందుకు, అంటే సాయశక్తుల కృషి చేస్తూ నిరుపేదలకు అంటే వెన్నుముకగా ఉండి అన్ని పథకాలు పేదలకు అందేలా మేము చూసుకుంటామని.
Pura Local, your choice for local voice.
Pura local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా puralocal ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura local, your choice for local voice. Pura local.